Hi friends, welcome to Adhya vlogs Telugu. ఈ రోజు రెసిపీ వచ్చేసి చిట్టి రొయ్యలు అండ్ bendakaya curry అనమాట. ఈ బెండకాయ chitti royyalu bendakaya curry చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఆనియన్స్ అనమాట, ఫ్రైడ్ ఆనియన్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి coriander leaves, curry leaves and lady fingers and green chilli అనమాట. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ ఉన్నాయి కదండి, వాటిని పసుపు అండ్ కారం వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. అవి పక్కన పెట్టుకుని తర్వాత మసాలాలు అయితే ఇవి తీసుకోవాలన్నమాట. ఎల్లుల్లిపాయ, జీలకర్ర అండ్ <clears throat> ధనియాలు, దాల్చిన చెక్క అవన్నీ తీసుకోవాలి. తర్వాత కొన్ని ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, వాటిని బ్యాటర్ కింద చేసుకోవాలి. దీంట్లో సగం ఆనియన్స్ అయితే నేను బ్యాటర్ చేసుకోవడానికి తీసుకుంటున్నాను. మిగతా ఆనియన్స్ ఏం చేస్తానో తర్వాత చూద్దాం. బ్యాటర్ రెడీ అయిపోయింది కదా, నేను ఇప్పుడు ముందుగా పాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. పాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది యాడ్ చేస్తాను. నేను ఆయిల్ అనేది త్రీ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేస్తానండి. చూడండి, మీరైతే మీరు ఎంతైతే ఆయిల్ వేసుకోవాలనుకుంటున్నారో అంత అయితే వేసుకోండి. నేనైతే త్రీ టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ ఉన్నాయి కదండి, అవి వేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కర్రీ లీవ్స్ అయితే యాడ్ చేశాను. కర్రీ లీవ్స్ చిటపటలాడిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ అయితే ఉంది కదండి, అదైతే ఆ బ్యాటర్ యాడ్ చేసుకున్నాను. చూడండి, రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ మొత్తాన్ని అయితే యాడ్ చేసేసాను. ఇదైతే మొత్తం కలిసేటట్టు అయితే కలుపుకుంటున్నాను. ఆయిల్లో బ్యాటర్ మొత్తం కలిసేటట్టు మొత్తం తిప్పుకుంటున్నాను అనమాట. చూడండి ఎలా తిప్పుకుంటున్నానో, మొత్తం అంతా కలిసేటట్టు అయితే కలుపుకుంటున్నాను. ఇదంతా కలిసిన తర్వాత ముందుగా ఇందాక చెప్పాను కదండి, కొన్ని ఆనియన్స్ తీసి పక్కకు పెట్టానని. మసాలాలు అండ్ ఆనియన్స్ కలిపి ఇంకొంచెం మళ్ళీ బ్యాటర్ అనేది గ్రైండ్ చేసి పెట్టాను. ఇప్పుడు ఆ బ్యాటర్ కూడా దీంట్లో యాడ్ చేస్తానన్నమాట. చూడండి, ఆ బ్యాటర్ యాడ్ చేసిన తర్వాత కర్ల కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఎందుకంటే మసాలాలు అవి వేసినా కదా దాంట్లో, దానికోసమని కలర్ చేంజ్ అవుతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ కర్రీని. ఆ బ్యాటర్ కూడా వేసిన తర్వాత ఒకసారి తిప్పుకుంటున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న లేడీ ఫింగర్స్ ఉన్నాయి కదా, బెండకాయ ముక్కలు, ఆ బెండకాయ ముక్కలు కూడా అయితే యాడ్ చేశాను. అండ్ ఫ్రై చేసి పెట్టుకున్న ప్రాన్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. దాంట్లో వేసుకుని మొత్తం కలుపుకుంటున్నాను. మొత్తం కలిసేటట్టు ఆనియన్స్ ఆ మసాలాలు మొత్తం కలిపేటట్టు అయితే మొత్తం తిప్పుకొని కలుపుకుంటున్నాను అనమాట. చూడండి, కలుపుకుంటున్నాను. దాని తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేశాను. అది కూడా కలిసేటట్టు అయితే మొత్తం తిప్ తిప్పుతున్నాను, మిక్స్ అయ్యేటట్టు మొత్తం కలుపుకుంటున్నాను అనమాట. అది కలిపేసుకున్న తర్వాత దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ అయితే టర్మరిక్ పౌడర్ యాడ్ చేశాను. దాని తర్వాత కారం నేను టూ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేశానండి. మీరు ఎంత తినగలుగుతారో అంత అయితే యాడ్ చేసుకోండి. తర్వాత సాల్ట్ సాల్ట్ వచ్చేసి యాజ్ పర్ టేస్ట్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే టూ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. మా ఇంట్లో ఎట్లా తింటారు అట్లా అనమాట. మీరు ఎలా తింటారో అలాగైతే యాడ్ చేసుకోండి. వన్ కప్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే అన్నీ ఆల్రెడీ ఫ్రై అయిపోయినాయి కదా, దానికోసమని నేను వన్ కప్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేశాను. ఈ one cup of water add చేశాను కదా, మొత్తం కలుపుకుంటున్నాను. కలుపుకుని కొంచెం బాయిల్ చేసుకోవాలన్నమాట. చూడండి, మొత్తం కలుపుకొని లిడ్ అయితే పెట్టేసుకుంటాను.
కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఎట్లా ఉంది చూడండి. ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకొంచెం టూ త్రీ సెకండ్స్ అయితే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. తిప్పుకుంటున్నాను చూడండి మొత్తం. ఇప్పుడు మళ్ళీ లిడ్ పెట్టి ఓపెన్ చేసిన తర్వాత కొరియాండర్ లీవ్స్ అయితే వేసినాను. ఇంకో టూ త్రీ సెకండ్స్ ఉంచేసి దాని తర్వాత సర్వింగ్ అయితే చేసేసుకుందాము. చూడండి, కొరియాండర్ లీవ్స్ వేసిన తర్వాత లిడ్ పెట్టి క్లోజ్ చేసేసాను. ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. ఆయిల్ అయితే పైకి వచ్చింది కదండి. చూడండి, chitti royyalu bendakaya curry అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి సర్వ్ చేసుకుంటాను. చూడండి, ఎంతో టేస్టీ అయిన ఆనియన్స్, ఎంతో టేస్టీ అయిన chitti royyalu అండ్ bendakaya curry అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పైనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి నా లేటెస్ట్ వీడియోస్ కోసం. Thanks for watching. Bye.